ఎక్కడైనా మీరు రైల్వే రైల్వే ట్రాక్ కింద టెంపుల్స్ ఉండడం చూసారా? ఒక కట్ట కింద టెంపుల్ ఉండడం చూసారా? అయితే నేను చూపిస్తాను ఈరోజు. అయితే ఇది రేణిగుంట తిరుపతి సమీపంలో కరకంబాడి వెళ్ళే దారిలో నియర్ అమరా హాస్పిటల్ దగ్గర కట్టపుట్టాలమ్మ అనే ఒక విశిష్టమైన అమ్మవారి మహిమాన్వితమైన విశిష్టమైన అమ్మవారి దేవాలయం ఉంది. ఈ దేవాలయం కరెక్ట్గా రైల్వే పైన రైలు వెళ్తూ ఉంటే ఆ రైల్వే ట్రాక్ కింద అమ్మవారు అనేది ప్రతిష్ఠించడం జరిగింది. దా అందువల్ల ఈ అమ్మవారికి కట్ట కట్ట పుట్టాలమ్మ అని పేరు వచ్చినది. ఈ ఈ ఈ దేవాలయానికి వందల సంవత్సరాల ఒక విశిష్టత అనేది ఉన్నది. మామూలుగా అయితే అమ్మవారు ఇక్కడ ఇక్కడ ఎలా వె వెలిసారంటే మామూలుగా గ్రామ దేవతలాగా ఇక్కడ కొలువయ్యారు. కొంతమంది వర్తకులు పూర్వకాలంలో వర్తకులు వ్యాపార నిమిత్తము మిరియాలు అవన్నీ తీసుకుని వెళ్తూ ఉంటే, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, మిరియాలు ఇస్తారా అని అడిగితే ఆ వర్తకులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి అబద్ధమాడి జొన్నలు అనేది ఇచ్చారు. కొంత దూరం వాళ్ళు వాళ్ళ గమ్య ప్లేస్కి వెళ్ళంగానే ఆ మిరియాలను పోయంగానే అవి జొన్నలుగా మారిపోయాయి. మళ్ళీ తిరిగి వచ్చి ఇదేదో అమ్మవారి మహిమ అని చెప్పి అమ్మవారిని ప్రార్థించడం వల్ల అమ్మవారు మళ్ళీ ఆ మిరియాలుగా మార్చింది. అప్పటి నుంచి ఈ దేవాలయాన్ని ప్రతిష్ఠించి చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అమ్మవారిని ప్రార్థించడం ప్రారంభించారు. ఆ విధంగా ఈ చుట్టుపక్కల గ్రామాలకు అందరికీ కూడా అధిష్ట దేవత ఈ అమ్మవారైనది. ఈ కట్టపుట్టాలమ్మ జాతర ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరము జరపడం జరుగుతుంది. ఎంత రద్దీగా ఉంటుందంటే చుట్టుపక్కల గ్రామాలే కాకుండా వేరే డిస్టిక్ నుంచి వచ్చి కూడా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారు. ఇంకొక విశిష్టత ఏమంటే ఇక్కడ బలి పూజ అనేది జరగడం జరుగుతుంది.